VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. 8332009797.
Ncp party మీరు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, అలానే ఆంధ్రప్రదేశ్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఈ వచ్చే స్థానిక ఎలక్షన్స్లో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారా? చేస్తే ఎంతవరకు చేస్తారు అనేది పూర్తి వివరాలు చెప్పండి.
Ncp party తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇన్ఛార్జిగా ఖచ్చితంగా పోటీ ఉంటాం, పోటీ చేస్తాం. ఆల్రెడీ ఈ 5 జిల్లాల మీద వరంగల్లు, మైబాదు, ములుగు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి 370 మంది సర్పంచుల జాబితాని, 27 మంది జెడ్పీటీసీల జాబితాని, మున్సిపల్ కార్పొరేషన్ జాబితాని మేము తయారు చేసి Ncp party జాతీయ అధ్యక్షులు, మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి అజిత్ దాదా పవార్ గారికి మేము రాష్ట్ర జాతీయ కార్యాలయానికి పంపించడం జరిగింది. ఈ నెల 7వ తారీఖు నేను డిప్యూటీ సీఎం గారిని కలుస్తున్నా పూణేలో. కలిసిన తర్వాత మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అలవెన్స్లో ఉంది కాబట్టి Ncp party తెలంగాణలో ఏమైనా సపోర్ట్ చేయమంటదా బీజేపీకి, లేకపోతే వ్యక్తిగతంగా Ncp party తరఫున పోటీ చేయమంటదా అనేది పార్టీ అధిష్టానం మేరకు మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా అయితే పోటీ అయితే ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే గతంలోనే ఒక ఆయన మాటలేని 8 ఎమ్మెల్యే సీట్లు తెచ్చుకున్నా, ఫస్ట్ నేనే తెచ్చిన సెంట్రల్ నుంచి 8 మందికి బీఫామ్ తీసుకొచ్చిన. ఆ 8 మంది బీఫామ్లు తీసుకొచ్చిన తర్వాత ఒక ఆయన నాకు ఇంట్లోకి పిలిచి అన్నం పెట్టి భుజం మీద చేసి, అన్న నాకు మద్దతు ఇయ్యి, నేను చూసుకుంటా నిన్నంటే సొంత అన్నలాగా తండ్రిలాగా నమ్మి నేను మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే, ఎవరినైతే నేను గెలిపించానో, ఎవరికైతే నేను సపోర్ట్ చేశానో ఆ ఎమ్మెల్యేలు నా అరెస్టులో పాల్గొన్నారు, ఆ మంత్రులు నా అరెస్టులో పాల్గొన్నారు. నేను ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేయదలుచుకోలేను. ఈరోజు మళ్ళీ చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి అలయన్స్లో ఉన్నటువంటి పార్టీలు తప్ప నేను మిగతా పార్టీ జోలికి వెళ్ళదలుచుకోలేను, వెళ్ళను కూడా. ఎందుకంటే ఒక్కసారి తప్పు చేసి బుద్ధి వచ్చింది నాకు. నేను 2013 నుంచి ఇప్పటి వరకు అలయన్స్లో ఉన్నటువంటి పార్టీల్లోనే ఉన్నా. ఒకే ఒక్కసారి తప్పు చేసి కాంగ్రెస్ పార్టీ కండ వేసుకున్నందుకు 2 నెలలు జైలు చేయాల్సి వచ్చింది. బతికున్నంతకాలం భారతీయ జనతా పార్టీ అలయన్స్లోనే ఉంటా. భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారికి నాయకత్వంలో ముందుకు పోవడానికే చూస్తుంది తప్ప వేరే ఆలోచన అయితే పెట్టుకోను.
VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. 8332009797.